దేవుడు చెప్తున్నాడండి, నేను సిద్ధముగా ఉన్నాను, కానీ నా ప్రజలు ఎవరు కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయటం లేదంటున్నాడు.
తరతరాల శాపము, ఒంటరితనము, గుర్తింపు లేని శాపములు నా దేవుడు కొట్టివేస్తున్నాడు. మన దేవుడు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, జ్ఞానమిచ్చే దేవుడు, బలమునిచ్చే దేవుడు, ఏ మేలు చేయక మానని దేవుడు. ఆయన ఎట్టివాడై ఉన్నారో మనము కూడా అట్టివారమే.
పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. ఆత్మదేవుడని కృప, ఆరాధ్య దైవమని కృప.
సో అభిషేకం నీ మీదకి వచ్చింది. అప్పుడు ఏం జరిగింది? ఓకే, ఇక్కడ నొప్పి ఉండేది, తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఏమైంది అప్పుడు? తగ్గిపోయేటప్పుడు
షాట్ లాగా వచ్చింది, కరెంట్ షాట్ లాగా వచ్చింది.
కరెంట్ శాఖలోకి వచ్చింది. అభిషేకం కరెంట్ శాఖలో వచ్చింది. నిజంగా తగ్గిందా?
పరిశుద్ధ తగ్గిపోయింది.
తల
బాగా వాసిపోతుంది. ఎన్నిసార్లు అయినా తగ్గలేదు. ఇప్పుడు ప్రార్థిస్తుంటే దేవుడు మొత్తం ఇట్లా అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు.
అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు. స్వస్థతలు ఉన్నాయా? అసలు ఉన్నాయా?
నాకు కరెంటు షాక్ లెక్క వచ్చి నడుముకు తాకింది, నొప్పి తాకింది.
కరెంట్ శాఖలోకి వచ్చి ఈయన నడుము నొప్పి తగ్గింది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సంపూర్ణ కుటుంబ పాలిభాగస్తులందరూ మీరందరూ బహుగా బహుగా దీవించబడునుగాక. మీరందరూ పరలోక రాజ్య నివాసులగునుగాక. మీరందరూ ఎత్తబడి గుంపులో ఉండునుగాక. మరి రెండు వేల పదిహేను సెప్టెంబర్ పన్నెండవ తారీఖు నుండి ఈ సెప్టెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు పది సంవత్సరాలు ఈ సంపూర్ణ కృప మరి టీవీ ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా నడిపించిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు, దీవెనలు తెలియచేస్తున్నా. నా కుటుంబం నుంచి Full of Grace Jesus Christ Ministry నుండి మరొక పది సంవత్సరాలు అయితే ప్రభు రాకడ వచ్చే వరకు మరి ఈ మీడియా కొనసాగినట్లు ప్రార్థన చేయండి, సహకరించండి. దేవుడు మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. కేవలం దీన్ని నడిపించడానికి దేవుడు నాకు ఇచ్చిన ప్రభు మాట్లాడింది ఏంటంటే, అయా రోగులను స్వస్థపరచండి, చనిపోయేవారిని లేపండి. ఈ యొక్క పరిచర్యలో మూడే జరుగుతాయి: సమృద్ధి, స్వస్థత, విడుదల, పరలోక రాజ్యం. ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుడు మనకిచ్చిన వాక్యం ఏంటంటే ఫ్రమ్ పెయిన్ టు కంఫర్ట్. అంటే మనము సమస్త బాధ నుండి ఆదరణ పొందుకోవాలి అంటే ఆదరణకర్త ఉన్నాడు, కానీ భూమి మీద మనలను ఒక మనలను నడిపించే వ్యక్తి, పుషర్స్, అంటే పనిచేసే దగ్గర కొలీగ్ అవ్వచ్చు, చదువుకునే దగ్గర మంచి స్టూడెంట్ అవ్వచ్చు, అలాగే ఫ్యామిలీలో కూడా మనలను పుష్ చేసేవాళ్ళు ఖచ్చితంగా ఉండాలి. ఈరోజు రెండు విషయాలు మనం తెలుసుకుందాం. మన బాధ నుండి ఆదరణ పొంది ఒక మంచి పుషర్తో మనం ముందుకెళ్ళినప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో సక్సెస్ని చూస్తాం. ఆ పుషర్ ఎవరంటే యేసు ప్రభువే. కానీ యేసు ప్రభుతో కూడా ఈ మనకి అనేక మంది మన జీవితంలో సహాయం చేస్తారు. ఎందుకు నేను చెప్తున్నానంటే, ఇది రెండు వేల పదిహేను సెప్టెంబర్ పన్నెండో మాసంలో దీన్ని ప్రారంభించడానికి కారణం ఒక వ్యక్తి, మా చర్చికి వచ్చిన ఒక మెంబరు, ఆయన కమిట్ చేసుకున్నాడు. అయ్యా నేను ఫైనాన్షియల్గా బ్లెస్ అవ్వాలి, నేను యూకే వెళ్ళాలి, నేను ఫైనాన్షియల్గా అభివృద్ధి పొందాలన్నప్పుడు దేవునికి కమిట్ చేసుకో, ఖచ్చితంగా నువ్వు వెళతావని. ఇంటర్వ్యూ అయ్యింది, ఇంటర్వ్యూ ఫెయిల్ అయ్యాడు, ఏడ్చుకుంటూ వచ్చాడు. కానీ అయ్యా నేను ఫెయిల్ అయ్యానంటే నువ్వు గెట్ రెడీ, షాపింగ్ చేసుకుని ఉండు అన్నావు. ఎవరిని తీసుకున్నారో ఆ ఉద్యోగంలో అతను వేరే చోటుకి వెళ్ళాడు. తినకి కాల్ లెటర్ వచ్చింది, ఎమ్మటే యూకే వెళ్ళాడు. అతను ప్రారంభించిన ఈ టీవీ పరిచర్య ఇప్పటికీ పది సంవత్సరాలయ్యింది. అందును బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావములు దేవునికే చెల్లునుగాక. అనారోగ్యం ఉన్నవారు స్వస్థత పొందారు, చీకటిలో ఉన్నవారు విడుదల పొందారు, అనేక మంది మరి అభివృద్ధి పొందారు, అనేక మంది ఆయన రాజ్య నివాసులయ్యారు. కనుక మనం చేయవలసింది ఒక్కటేనండి, ఈ మీడియా ద్వారా ఇంకను అనేక ప్రజలను అంధకార సంబంధమైన అధికారంలోంచి విడిపించి ఆయన ప్రేమించే కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేద్దాం. ఈ ఇంకను మీరు ఏ బాధలో ఉన్నా మీరు దేవునిలో ఆదరించబడి తీరాలి. ఆమేన్. చూడండి, బాధ నుండి ఆదరణలోకి వెళ్ళటానికి మొట్టమొదటి పాయింట్ ఏంటంటే God is the source of comfort. ఈ లోకంలో తల్లిదండ్రులు కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలు కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఎలా ఉన్నారంటే స్వార్థపరులు, బెంకములాడువారు, అనురాగరాయి. కానీ మనలను ఆదరించేది మన తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు, పరిశుద్ధాత్మ దేవుడు తప్ప వేరొకరు ఆదరించరు. మీరు కావాలంటే రెండు కొరింథీయులకు రాసిన పత్రికలో మూడో అధ్యాయం మూడో వచనము నుంచి ఏడో వచనం వరకు మరలా మరలా చదవండి. మన తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభువు మనకు సమస్తమైన ఆదరణ కలిగించును. ఇక్కడ అపోస్తుడైన పౌలు అంటున్నాడు, మేము ఏ శ్రమలో ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నా మమ్ములను ఎలాగూ ఆదరించాడో మిమ్ములను కూడా ఆదరించును. ఈరోజు ప్రజలకు కావాల్సింది ఆరోగ్యం కావాలి, ఆనందము కావాలి, బ్రతుకు తెరువు కావాలి. బట్ ఏ పరిస్థితిలో అయినా కానీ దేవుడు మనలను ఆదరిస్తాడు. ఈ పది సంవత్సరాలు ఈ పరిచర్యను ఆదరించాడు. కరోనా టైంలో అనేక మంది మరి మానివేసినా కానీ దేవునికి ఒక్కటే చెప్పిన, అయ్యా ఇది నువ్వు ప్రారంభించింది. ఆ వ్యక్తి, ఆ కుర్రోడు యూకే వెళ్ళిన వ్యక్తి మరి మూడు సంవత్సరాలు సపోర్ట్ చేసి మధ్యలో నేను చేయలేనన్నాడు. కానీ దేవునికి అప్పగించాం. అప్పటి నుండి విశ్వాసముతో ఈ యొక్క పరిచర్య కొనసాగుతుంది. కేవలము ఆయన చిత్తము నెరవేర్చడానికి, అనేక ప్రజలను విడిపించడానికే. ఆమేన్. ప్రార్థన చేయండి. ప్రభు వచ్చేంత వరకు ఈ పరిచర్య కొనసాగాలంటే మీరందరూ దీనికి ఏ అవసరమో కూడా మీకు తెలుసు కనుక ప్రతి మాసము మినిమం ఒక ఫిఫ్టీ థౌజండ్ దీనికి కావాలి కనుక మీరు ప్రార్థన చేయండి. నా ఉద్దేశం ఒకటేంటంటే రోగులు స్వస్థపడాలి, చనిపోయేవారు లేగాలి, కుష్ఠరోగులు శుద్ధీకరించాలి, ఆయన నామమున దెయ్యములు వెళ్ళగొట్టాలి కనుక ఈ యొక్క పరిచర్యని సంపూర్ణ కృపను కూడా దేవుడు ఆదరించునుగాక. అన్నిటికీ కూడా అన్నిటికీ కూడా సమస్తమైన ఆదరణ ఆయనే కనుక వేరొకరి మీద మనము ఆధారపడకూడదు. A pain from pain to comfort. దేవుడే మనకు మూలం. అందుకే ప్రభు అన్నాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను అన్నాడు. ప్రయాసపడి భారం మోసుకున్న జనులారా, ఏమండి నా యొద్దకు రండి, నేను విశ్రాంతినిస్తానన్నాడు. ఎందుకు? మన బాధ నుండి ఆదరణ ఇచ్చే దేవుడు అంటే ఆదరణకు మూలము ఆయనే కనుక మనం ఆయన ఖచ్చితంగా నమ్మి తీరాలి. రెండవది ఏంటంటే God heals the broken heart. విరిగి నలిగిన హృదయమే దేవునికి ఇష్టమైన బలి. మీరు కావాలంటే చదవండి కీర్తనల గ్రంథం ముప్పై నాలుగు పద్దెనిమిది. ఈ పది సంవత్సరాల్లో దైవజనుడు కావచ్చు, కాపరి కావచ్చు, విశ్వాసి కావచ్చు, బిలీవర్ కావచ్చు, అన్యుడు కావచ్చు, ఒక్కొక్క కుటుంబము బాధ్యత లేకుండా విచ్చలవిడిగా వారు వారు భార్యను పిల్లలను వదిలేసి తాగుబోతులుగా తిరుగుబోతులుగా ఎలిగినప్పుడు ఆ తల్లి కావచ్చు, లేకపోతే ఆ భర్త కావచ్చు, వారి మనస్సు విరిగిపోతున్నప్పుడు దయచేసి ఏది జరిగినా నా ప్రభువును మాత్రం మీరు విడిచిపెట్టొద్దండి. పరలోకముంది, నరకమున్నది. నేను కేవలము ఈ టీవీ ద్వారా కనీసం మందిరానికి ఎవరైతే వెళ్ళలేకపోతున్నారో వారి కొరకు మేము దీన్ని నడిపిస్తున్నాం. దయచేసి ప్రార్థన చేయండి. రెండవది ఏమనంటే విరిగి నలిగిన హృదయము యెహోవా ఆసన్నమవుతాడంట. నలిగిన వారి మనసును వారిని రక్షిస్తాడంట. అందుకని విరిగి నలిగిన హృదయముతో మనం దేవునికి మన హృదయాన్ని అర్పించాలి. ఆర్థికంగా నలిగిపోయావా? లేకపోతే నేను ఒక్కదాన్ని, చాలామంది ఒక తల్లులు చెప్తారు, నేను ఒక్కదానేనయ్యా, కరోనాలో అందరూ చనిపోయారయ్యా, నన్ను చూసేవారు కూడా దిక్కులేరన్నప్పుడు వారి కొరకు మరి నేను, నా కుటుంబం, ఈ మినిస్ట్రీ కూడా మీ కొరకు ప్రార్థిస్తుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే విరిగి నలిగిన హృదయంతో ఉన్నారో, చాలా మంది అప్పుల పాలైపోయి ఇలాగూ అవుతున్నప్పుడు దయచేసి భయపడొద్దు. యెహోవా మీ కాపరి, మీకు లేమి కలగదు. ఈ ఒక్కటండి, ఎప్పుడైతే మనము పైనున్న వాటిని వెతుకుతామో, అంటే పరలోక రాజ్యాన్ని వెతుకుతామో, భూ సంబంధమైన ఆటోమేటిక్గా తీర్చబడతాయి. రెండోది ఏంటంటే, ఎవరైతే విరిగి నలిగిన హృదయము ఉన్నదో వారిని ఖచ్చితంగా అట్టి హృదయాన్ని దేవుడు ఆ గాయమును ఖచ్చితంగా కడతాడు. రెండోది, బాధ నుండి ఆదరణ అంటే దేనితో ఆదరిస్తాడంటే, God provides comfort through his word. కీర్తనలు నూట పంతొమ్మిది యాభై వచనం ఇక్కడ నాకు చాలా ఇష్టమైందండి. ప్రపంచంలో క్రైస్తవుడు రోగముతో బాధపడుతున్నాడా? వాక్యము లోపం. దరిద్రంతో బాధపడుతున్నాడా? వాక్యము లోపం. లేకపోతే భార్య భర్తల మధ్య కొట్లాట్లు జరుగుతున్నాయా? వాక్య లోపం. నిజమండి, నిజంగా దివారాత్రము వాక్యం ధ్యానించి చూడండి. ఇది శక్తి అండి, ఇది బలం అండి, ఇది దేవుడండి, ఇది పుస్తకం కానే కాదు. కానీ మనం ఏం చేస్తాం? దీన్ని ధ్యానించాం, దివారాత్రము ధ్యానించాలి. సో ఆదరణ అనేది ఎలా వస్తుందంటే వాక్యము ద్వారా మాత్రమే వస్తుంది. అందుకని కీర్తన నూట ఏడు ఇరవై ప్రకారం ఆయన తన వాక్కును అబ్రహాము దగ్గరికి పంపెను. మరి నీ దగ్గరికి వాక్యం వచ్చిందా? నువ్వు గదిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నప్పుడు ఏ మాటతో దేవుడు మాట్లాడాడు? ఒక్కసారి ఆలోచించండి. అందుకని మూడోది ఏంటంటే వాక్యముతో దేవుడు ఆదరిస్తాడు. కీర్తన నూట పంతొమ్మిది యాభై వచనంలో నీ వాక్యమే నన్ను బ్రతికించి ఉన్నది, ఇదే బాధలలో నాకు నెమ్మది ఇచ్చినది. ఇంట్లో బియ్యంకి రాకపోతే వెయ్యి రూపాయలు అడుగుతావు. ఒంట్లో నీకు అనారోగ్యం లేకపోతే అక్క ఒక వంద రూపాయలు వెయ్యి రూపాయలు వెయ్యి డాక్టర్ దగ్గరికి వెళ్తాం. బాగా గుర్తుపెట్టుకోండి, వాక్యము నీలో ఉంటే నీ సర్వ శరీరమునకు ఆరోగ్యం అన్నాడు కదా యోహాను పది పది ప్రకారం, నా గొర్రెలకు నేను సమృద్ధి అయిన అబండెంట్ లైఫ్ అంటే మిమ్మల్ని నేను కోటీశ్వరులమైన అవ్వాలని నేను చెప్పట్లేదు, కానీ సంతృప్తికరమైన ఆదరణకరమైన జీవితం దేని ద్వారా జరుగుద్దంటే వాక్యమే. వాక్యమే దేవుడై ఉన్నాడు. మీకు విషయం తెలుసా? నీ దేహము వాక్యానికి సాక్ష్యం, నీ ప్రాణము వాక్యానికి సాక్ష్యం, నీ ఆత్మ వాక్యానికి సాక్ష్యం. నీ నోటి నుండి వాక్యము తప్ప ఏదొచ్చినా అది నీ జీవితంలో జరుగుద్ది. మూడోది, నీ బాధ నుండి దేవుడు ఆదరణ దేని ద్వారా ఇస్తాడంటే వాక్యము ద్వారా ఇస్తాడు. నేను ఒక్కటి చెప్తున్నా, మీరు వాక్యం పలికితే దేని గురించి పలుకుతారో అది, లేకపోతే ఫుడ్కా, లేకపోతే ఆరోగ్యముకా, లేకపోతే ఆదరణకా. ఇప్పుడు ఒక్కొక్క దానికి ఒక మెడిసిన్ ఉంటుందండి. కడుపుల నొప్పికి ఒక మెడిసిన్ ఉంటుంది, జ్వరానికి ఒక మెడిసిన్ ఉంటుంది, క్యాన్సర్ ఒక మెడిసిన్ ఉంటుంది. అలాగే ఆయా సందర్భాల్లో ఆ వాక్యాన్ని మీ నోటి ద్వారా పంపి చూడండి, పలకండి, దేవుడు మిమ్మల్ని ఆదరిస్తాడు. ఓకే, నాలుగోది చూద్దాం. గాడ్ ఆఫర్డ్ పీస్. దేవుడు ఏమిస్తాడంట? నిజంగా నీకు ప్రతిరోజు వాక్యం చదివే అలవాటు ఉందా? ప్రతిరోజు దేవుని స్తుతించే అలవాటు ఉందా? ప్రతిరోజు ప్రార్థించే అలవాటు ఉంటే నీ మనస్సు దేవుని మీద ఆనుకున్నట్టు. అందుకే యెషయా ఇరవై ఆరు మూడు ప్రకారం ఎవని మనస్సు ఆయన మీద నీకు ఆనుకునునో వాడు పూర్ణ శాంతి గలవాని కాపాడుదన్నాడు. మీరు కావాలితే ఫిలిప్పీ నాలుగు ఏడు చదవండి. ఆరులో ఏమంటాడు? దేని గురించి కూడా చింతపడద్దు. మనము సేవ ఎట్లా నడుస్తుందని చింత, ఇల్లు ఎట్లా గడుపు గడుస్తుందని చింత, ఉద్యోగం ఎలా వస్తుందని చింత, నా కాపురం ఎలా నిలబడుదని చింత, ఈ అప్పులు ఎలా కట్టాలని చింత. ప్రభు ఏమంటున్నాడంటే మీ చింత యావత్తు ఆయన మీద వేసినప్పుడు అప్పుడు నీకు సమాధానం ఉంటుంది. కానీ మనం ఏం చేస్తాం? తొందరపడతాం, భయపడతాం. కానీ దేవుడు ఏమన్నాడు? భయపడొద్దు అన్నాడు. ఎవరు ఓడిపోయారు బైబిల్లో? ఎవ్వరు ఓడిపోలే. ఆయా పరిస్థితిలో కొన్ని విషయాలు దేవుడు నేర్పి వాళ్ళని ఎక్కడెక్కడికో టాప్ పొజిషన్కి తీసుకెళ్ళాడు. కానీ నీకు బైబిల్ అర్థమైతే ఈరోజు ప్రభు అంటున్నాడు ఫిలిప్పీ నాలుగు ఏడు ప్రకారం నువ్వు ఎంత బాధలో ఉన్నా, ప్రపంచమంతా వదిలేసిన ప్రపంచాన్ని ఏలే చక్రవర్తి నీతో ఉన్నాడు, నా ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈరోజు ప్రపంచమంతా చూడండి, అన్ని జాతుల వారు నా ప్రభువుని అంగీకరిస్తున్నారు. ఆమేన్. అందుకని నీకెంత బాధ ఉన్నా దేవుడు ఆదరిస్తాడు, భయపడొద్దు. ఫిలిప్పీ నాలుగు ఏళ్ళు అంటే సమస్త జ్ఞానమునకు మించిన సమాధానం మీకు కలుగునుగా. సమస్త జ్ఞానమునకు మించిన సమాధానము యేసు క్రీస్తు వల్ల మీ హృదయాలకు తలంపులకు కావాలి ఉండదు. నెల వచ్చేస్తుంది, నెల వారంలా కాదు, ఒక రోజులో వచ్చేస్తుంది. ఈ నెల ఎట్లా కట్టాలి? ప్రభువా నువ్వే, నువ్వు కడితే నేను వెళ్ళి షూటింగ్ చేసి వాక్యం చెప్తాను. ఏదో విధముగా అండి దేవుడు సమాధానం ఇస్తాడు. ఆయన సమాధానాన్ని కర్త. కనుక ప్రభు అన్నాడు, నా శాంతిని మీకు అనుగ్రహించను. హెబ్రీ నాలుగు ఎనిమిది ప్రకారం దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది. ఆమేన్. నాలుగోది చూస్తే ప్రభు అంటున్నాడు, దేవుడు మనల్ని ఎలాగూ ఆదరిస్తాడు అంటే ప్రతి ఒక్క బాష్ప బిందువును తుడిచివేస్తాడంట. ఏ అన్న, ఏ అక్క, ఏ తమ్ముడు, ఏ చెల్లి నీకంటే వాడికి మంచి పొజిషన్ వచ్చిందనుకో, నువ్వెవరవే అంటాడు. కానీ ప్రభు అంటున్నాడు, దినమెల్లా ఇలా చాపుతాడంట. ప్రతిరోజు నీ హృదయం అండి తలుపున తడుతూ ఉంటాడంట. కాల్తే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి నాలుగులో ఆయన ప్రతి ఒక్క బాష్ప బిందువును తుడిచివేస్తాడు. అంటే నీ దుఃఖ దినములన్నీ సమాప్తం చేస్తాడు. ఈ రీతిగా ప్రభు ఆదరిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే ఒకటి, ఆయనే ఆదరణకు మూలం. రెండవది, విరిగి నలిగిన హృదయాన్ని ఆదరిస్తాడు వాక్యము ద్వారా, సమాధానము ద్వారా. ఆయన ఆదరణ ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాడు. ఈ పది సంవత్సరాలు మమ్మల్ని ఆదరించిన దేవుడు అన్ని విషయాల్లో మిమ్మలను కూడా ఆదరించునుగాక. అందుకనే నీకు ఇలాంటి ఎంకరేజ్ చేసే ఒక పరిచర్య నీకు ఉండాలి. ఇలాగు ప్రార్థించే వ్యక్తి మీకు ఉండాలి. అలాగే ఈ విధముగా మిమ్మలను పుషర్ అంటే మిమ్మలను ముందుకు నెట్టే వ్యక్తి మీకు ఉండాలి. ఈరోజు మన సబ్జెక్ట్ ఏంటంటే బాధలో నుంచి ఆదరణలోనికి రావాలంటే ఎలా ఆదరిస్తాం నేర్చుకున్నాం. చివరిగా రెండు మాటలు మీతో మీకు పంచుకుంటా. ఏంటంటే we need do you have pusher. మీ లైఫ్లో మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ముందుకు నడిపించే యేసుక్రీస్తుతో పాటు మరి ఇలాంటి ఆదరించే సంపూర్ణ కృప మినిస్ట్రీ మీకు తోడై ఉందా? లేకపోతే ఈ యొక్క ఎవరైనా కానీ ఒక స్నేహితుడు తోడై ఉన్నాడో లేదో ఈ వాక్యము ద్వారా మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది, ఎలాగూ దేవుడు మనలను ముందుకు నడిపిస్తాడు అంటే ఇతరుల యొక్క చేతుల ద్వారా మనల్ని ముందుకు నడిపిస్తాడు. అవునండి, నెల నెల వారి చేతులతో ఇక్కడికి పంపించిన కానుక వారి చేతులెత్తి ప్రార్థించటం వల్ల ఈ పది సంవత్సరాలు ఈ యొక్క టీవీ పరిచర్యను దేవుడు సహకరించాడు, కోఆపరేట్ చేశాడు. మిమ్మల్ని కూడా సహకరించును గాక. మొట్టమొదటిది ఏంటంటే చేతుల ద్వారా. ఉదాహరణ ఏంటంటే తెలుసండి, నిర్గమకాండం పదిహేడులో ఎనిమిది పదమూడు ప్రకారం మోషే కొండ మీద యుద్ధము కింద యెహోషువ చేస్తున్నప్పుడు అతని చేతులను అహరోనును మరొక స్నేహితుడు పట్టుకున్నాడు. మనం కూడా మన చేతులు మనం యుద్ధము గెలిచేంత వరకు, మనకున్న సమస్యల నుంచి బయటకు వచ్చేంత వరకు ఈ రెండు చేతులను పట్టుకుని నడిపించే వ్యక్తి మీకు ఉండాలి. అలా ఉండాలంటే ఈ సహకరించే నా యేసయ్య మీకు తోడై ఉండాలి. అప్పుడు మీ చేతులు పడిపోవు, మీరు ఎన్నడూ కూడా ఓడిపోరు. రెండవది ఏంటంటే సరైన సమయంలో సరైన మాట మీతో చెప్పే వ్యక్తి ఖచ్చితంగా ఉండాలి. కొంతమంది సలహాలు ఎలా ఉంటాయో తెలుసా? అమ్మో నీకు ఈ రోగం తగ్గదు, నువ్వు అప్పుల నుంచి బయటపడవు, నువ్వు చనిపోవటం ఖాయం, ఇలా మాట్లాడతారు. అలాంటి వాళ్ళు నంబర్ కూడా బ్లాక్ చేయండి, వాళ్ళతో అసలు మీరు మాట్లాడొద్దు, వారికి దూరంగా పారిపోండి. రెండవది, ఎలాగూ మనల్ని పుష్ చేస్తారంటే మాట ద్వారా. అందుకనే ఆలోచన చెప్పేవాళ్ళు అనేకం ఉండాలి. దేవుని దగ్గర మీరు తీర్మానము ఖచ్చితంగా తీసుకోవాలి. హల్లెలూయా. అందుకనే ప్రభు నీతో నాతో మాట్లాడే మాట ఏంటంటే ఇంపైన మాట, సమయోచితమైన మాట, ఎండు పళ్ళెములో పెట్టిన బంగారపు యాపిల్ లాంటి అంట. ఎన్ని కష్టాలు వచ్చినా మీ నోటి నుంచి మీకు క్షేమమే కలుగునుగాక, ఆరోగ్యమే కలుగునుగాక, దేవుడు మిమ్మల్ని విడిపించును గాక అని చెప్పాలి కానీ వ్యతిరేకంగా చెప్పకండి. రెండోది, సరైన సమయంలో వారికి సరైన సలహా ఇవ్వటం వల్ల దేవుడు వారిని ముందుకు నడిపిస్తాడు. అది మీ ద్వారా జరుగునుగాక. మూడవది ఏమన్నాడంటే they put heart in you. Hallelujah. వారిని మన హృదయములో చేర్చుకుని వారి కొరకు ప్రార్థిస్తూ, యోనాతాను హృదయము దావీదులో ఎలాగ పెనవేసుకున్నదో మనము కూడా అలాగూ హృదయపూర్వకంగా మనం ఇతరులకు మంచి చేసేవారు నీకు ఉండేలాగున నువ్వు ప్రార్థన చేయి. ఈ పరిచర్య నిజంగా ప్రేమించే వాళ్ళు చాలా మంది ఉన్నారండి, కానీ సహకరించే వాళ్ళు ఒక్కరు ఇద్దరు ముగ్గురు తప్ప వేరొకరు లేరండి.
కనుక హృదయపూర్వకంగా నీ కుటుంబం కొరకు నువ్వు పనిచేయి, హృదయపూర్వకంగా నీ సంఘం కొరకు పనిచేయి, హృదయపూర్వకంగా నువ్వు ఎక్కడ పనిచేస్తున్నావో అక్కడ ఎంత తక్కువ జీతమైన పనిచేయి, ఒక్కరోజు దేవుడు నిన్ను లేపుతాడు. వాళ్ళు పుష్ చేస్తారు. నాలుగోది చూద్దాం. నాలుగవ మాట ఏంటంటే, ప్రతి వ్యక్తి కూడా మనం ఎలాగూ సహకరించుకోవాలి అంటే, కొంతమంది ఏం చేస్తారో తెలుసా, ఏదో మాట చెప్పి వెళ్ళిపోతారు. అయ్యే నువ్వు నా హృదయంలో నుండేవే, నీకేం పర్వాలేదు. కానీ ఏ బాధ వచ్చినా కానీ వాళ్ళ పక్కన నిలబడి వారితో పాటు కూడా మనం పరిగెత్తాలి. ఇది దేవుని ప్రేమ అండి. అప్పుడు దేవుడు అనాలి, ఏం చేయాలి తెలుసా, నీ దగ్గర రూపాయి లేదు, కానీ ఏం చెప్పాలి తెలుసా, నేనున్నాను రా, నేనున్నా నేనున్నాను రా తల్లి. మా నాన్న ఎప్పుడు మాతో ఒకటే చెప్పాడు, ఒరేయ్ నువ్వు అక్కడ హైదరాబాద్లో నువ్వు బతకడం కష్టమైపోతే నువ్వు ఇంటికి రారా అనేవాడు. తల్లిదండ్రులు మన పక్కన ఖచ్చితంగా నిలబడతారు. కనుక తల్లిదండ్రులు ప్రేమించండి, గౌరవించండి. వారి కోసం మీరు బ్రతికితే దేవుడు మీకు దీర్ఘాయుష్ను ఇస్తాడు, సంపూర్ణంగా దీవించబడతాడు. రెండవది, ఎలాగో ఇతరులు మనల్ని పుష్ చేస్తారంటే మన పక్కనే ఉండి మనలను ఖచ్చితంగా నడిపిస్తారు. సో కనుక ఏ బాధ ఉన్నా దేవుడు అన్ని విషయాల్లో ఆదరిస్తాడు.
ఈ బోడుపల్లి ప్రాంతంలో మరి ఎవరైనా కానీ ఏ సంఘానికైనా మీరు వెళ్ళకపోతుంటే దయచేసి మీ అందరికీ ఎక్కడి నుంచైనా మీరు రావచ్చు. ఈ యొక్క ఆదివారము ఆరాధనకు మీ అందరికీ నా ప్రేమపూర్వక ఆహ్వానము. వచ్చిన ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా మీ యొక్క అవసరాలు తెలుసుకుని మీ కొరకు నేను ప్రార్థిస్తాను. ఇప్పటి వరకు ఎన్నో వందల వేల మంది ఈ యొక్క పరిచర్య ద్వారా ఈ దీనిని వాడుకుని వారికి ఉన్న బలహీనతలు కానీ వారికి ఉన్న రోగాల నుంచి విడుదల పొంది ఆయన రాజ్యాన్ని విస్తరిస్తున్నారు. ప్రతి శుక్రవారం నాడు అదే స్థలములో సాయంకాలము ఏడు నుంచి తొమ్మిది వరకు స్వస్థత సమృద్ధి విడుదల అనగా పిహెచ్డి సర్వీస్ ఉంటుంది. ఎవరైతే కష్టాలతో బాధలతో ఉన్నారో, రోగాలతో ఉన్నారో, దురాత్మల చేత బాధపడుతున్నారో దయచేసి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మీ అందరి కొరకు ప్రార్థిస్తా. దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచి విడుదలిచ్చి ఆయన నామాన్ని మహిమపరుచుకుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. గడిచిన కాలంలో, గడిచిన వారంలో యేసయ్య చేసిన కొన్ని అద్భుతాలు తెలుసుకుని మన యేసయ్యను మహింపరుద్దాం. ఈయన పేరు ప్రసాద్ గారండి, అరకు దగ్గర ఉన్న సుంకమెట్ల. ఇంతకు ముందు మీతో సాక్ష్యం పంచుకున్నాను. తన భార్య లలిత కుమారి పది నెలల నుంచి కడుపులో నొప్పి, అలాగే కిడ్నీ ప్రాబ్లము, ఆకలి కూడా ఉండదు. కానీ అద్భుతం ఏంటంటే ప్రార్థించిన తర్వాత దేవుని ఆత్మ మంచు వలె ఆమె మీద దిగి ఆమె చెప్పిన మాట తన భర్త కూడా ఎంత సంతోషంగా చెప్పాడంటే, అయ్యా పది నెలల కడుపుల నొప్పి తగ్గిపోయింది, అలాగే నాకు ఆకలేస్తుంది, అన్నం పెట్టాను. నేను ఇప్పుడు వచ్చే ముందు ఆయన చెప్తున్నాడు, నేను బిర్యానీ తిని చాలా రోజులైందని. మరి ఇట్టి సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చిన ఆ దేవాదేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈయన కూడా ప్రసాద్ గారు నిన్నటి దినం ఫోన్ చేసి చెప్పింది ఏంటంటే, అయ్యా మరి నేను నడువు నొప్పి వెన్నుపూస నొప్పితో చాలా కాలం నుంచి బాధపడుతున్నాను. ప్రార్థించిన వెంటనే దేవుడు అద్భుతంగా ఆయన స్వస్థపరిచాడు. తన సంతోషానికి అవధులు లేవు. అతి త్వరలో మరి అక్కడ గొప్ప మీటింగ్ రాబోతుంది, ప్రార్థన చేయండి. ఆమేన్, హల్లెలూయా. ఈమె పేరు మేరీ అండి, మైదీపట్నంలో ఉంటుంది. మరి ఆమె ఈ యొక్క లంగ్స్ దగ్గర పట్టేసినట్టు, ఊపిరాడకపోనట్లు, నిద్ర పట్టకపోవటం, ఆయాసం వస్తుంది. సహోదరి తల్లిగారు రాజేశ్వరి చెన్నైలో ఉంటే వాళ్ళ సిస్టర్ నా ఫోన్ నెంబర్ ఇచ్చితే ఫోన్లో ప్రార్థించిన తర్వాత ఆమె అన్న చెప్పిన మాట ఏంటంటే, మరి రాత్రి పండుకున్నానంటే ఉదయం ఆరు గంటలకల్లా మెలకు రాలేదు, దేవుడు నన్ను స్వస్థపరిచాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇతని పేరు కుమార్ రాజా అండి. చెన్నై దగ్గర ఒక పల్లెటూరు, మేబీ నాయుడుపేట దగ్గర అనుకుంటా. అతను వయసు చిన్నదే కానీ రిపోర్ట్ రావాలి. అద్భుతం ఏంటంటే తలపోటు ఉండేది, బాడీలో పెయిన్స్ విపరీతంగా ఉండేవి, రెండు కిడ్నీస్ మరి ఫెయిల్ అయినవి. వాళ్ళ మామగారు లాస్ట్ వీక్ ప్రోగ్రాం చూసి మరి ఏడ్చి, అయా నా అల్లుడిని ఎట్లయినా ప్రార్థన చేసి బతికించాలన్నప్పుడు అరగంట సేపు ఫోన్లో ప్రార్థించినప్పుడు భార్యాభర్తలు మోకరించిన తర్వాత హోషేయ పద్నాలుగు ఐదు ప్రకారం మంచు వలె వారిరువురి మీద చల్లగా దేవుని శక్తి తాకి ఆ రోజు నుంచి తన మాట తీరు కూడా ఎంత సంతోషంగా అంటే ఆ తలపోటు లేదండి, ఆ బాడీ పెయిన్స్ లేవు, కిడ్నీ నొప్పి లేదు, బాగుందని. అద్భుతం ఏంటంటే క్రియేటిన్ యొక్క పర్సంటేజ్ కూడా తగ్గటం ప్రారంభమైంది. ఇట్టి మహిమ గల కార్యముకై మన దేవునికి మహిమ కలుగునుగాక. నేను చెబుతున్నా కదా, లివర్ ఫెయిల్ అయినా, కిడ్నీ ఫెయిల్ అయినా, ఏదైనా కానీ రోమా ఎనిమిది పదకొండు ప్రకారం మీరు పలకని యేసుని లేపిన వాని ఆత్మ మీ అవయవాన్ని బ్రతికించునుగాక. ఇట్టి మహిమ గల కార్యముకై మన దేవునికి మహిమ కలుగునుగాక. మహిమ కుమారి, ఈమె మహిమ కుమారి మిరియాలు కూడా. ఈమె అద్భుతం ఏంటంటే ఎన్నో నెలలుగా విపరీతమైన బాడీ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, భయము, భర్త చనిపోయారు, ఒంటరిగా ఉంటుంది. ఇప్పుడైతే ఈ ప్రోగ్రాము ఇప్పుడే కాదు, చాలా కాలం నుంచి ప్రోగ్రాం పర్ఫెక్ట్గా శనివారం మూడున్నర కల్లా టీవీ దగ్గర కూర్చొని చూస్తుంది. మొన్న కాల్ చేసినప్పుడు ప్రార్థన చేసింది. ఆ వాటర్లో ఏం లేదు కానీ ఆ వాటర్ తాగిన తర్వాత ఆ రాత్రి ఆ నొప్పులన్నీ పోయినాయండి. ఒకటేనండి, కీర్తన నూట ఏడు ఇరవై ప్రకారం ఆయన వాక్కుని మనం పంపితే, ఆయన వాక్ ఏంటి? మొదటి పేతురు రెండు ఇరవై నాలుగు, ఆయన పొందిన గాయముల చేత ఆ బిడ్డ సంపూర్ణముగా స్వస్థత పొందింది. ఏ మ్యాన్. మరొక సాక్ష్యం ఏంటంటే చాలా ఉన్నాయి కానీ మరి మీరు దయచేసి ఆ వీడియో టెస్టిమోనీలు మీరు పంపాలి. వాణి గారిని వైజాగ్, మరి ఆమెకి ఇక్కడ సిస్ట్ ఉండేది, గొంతులో ఆపరేషన్కి వెళ్ళాలంటే భయమే, కానీ ప్రార్థన చేసిన తర్వాత ఆమె చెప్పింది ఏంటంటే ఇప్పుడు చాలా బాగుంది. నేనేమన్నానంటే అది కరిగిపోయిన తర్వాత మాత్రమే మీరు సాక్ష్యం చెప్పమని. చాలా మంది వివాహాలు చేసుకున్న తర్వాత విడిపోతున్నారు. మరి ఈ పిల్ల పేరు యానీ అండి, ఆ భర్త పేరు నగేష్. వాళ్ళ అమ్మగారు ఒకసారి వాళ్ళ ఇంట్లో కూడి కోసం నేను వెళ్ళినప్పుడు, కృతజ్ఞత కూడికి వెళ్ళినప్పుడు ఆ బిడ్డ పుట్టింటి కాడ నుంచి వచ్చి అక్కడ కూర్చుంది. నేను ఎప్పుడైతే ప్రార్థన చేశానో ఇంక నేను వెళ్ళను అన్న బిడ్డ, మరి వాళ్ళు రానీరన్న బిడ్డ, నేనన్న ఈరోజు ప్రార్థన చేస్తున్నా, నువ్వు వెళ్ళమ్మా అన్నప్పుడు ఆ బిడ్డ చెబుతుంది, అన్నా నువ్వు ప్రార్థన చేశావు, నేను వెళ్ళాను, మా అత్త మా భర్త అందరూ కూడా సంతోషంగా ఉన్నారు, ఇప్పుడు నా కాపురం చక్కదిద్దావు. అదొక్కటే కదా, నేను కాదు యేసు ప్రభు. తన భర్తకి ఎప్పటి నుంచో ఆ నగేష్కి మొత్తం ఎలర్జీ ఉండేదంట చాలా సంవత్సరాల నుండి. మరి ఎప్పుడైతే ఆ బిడ్డ విశ్వాసంతో అక్కడ ప్రార్థన చేశామో ఆ ఎలర్జీ నుండి కూడా సంపూర్ణంగా స్వస్థత పొందాడా అని చెప్పిన సాక్ష్యముకై దేవునికే సమస్త మహిమ ఘనత ప్రభావం చెల్లునుగాక. దయచేసి మీరందరూ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరి ఆరాధన ఛానల్ కూడా ఓటీటీలోకి వెళ్ళిపోతుంది కనుక మీరు యూట్యూబ్లో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేస్తే మీరు ఎప్పుడూ కూడా మీ వాక్యము వినండి. వినేటప్పుడే మీ అద్భుతం మీరు చూసునుగాక. ఆమేన్. హల్లెలూయా.
Touch Lord, touch Lord, touch Lord, touch Lord. వేలుతో సహా, వేలుతో సహా, వేలుతో సహా. ఫైర్! అయ్యా నీకు వందనాలు, నీకు వందనాలు. గట్టిగా చప్పట్లు కొడుతూ యేసయ్యా నింపమని అడగండి, యేసయ్యా నింపమని అడగండి. పవిత్రానికి మోకాళ్ళు నొప్పులు ఉంటాయి. నిజంగా తగ్గినాయా? నిజం చెప్పు. Okay, God bless you.
ముందుకు ఆపరేషన్ కాకముందు నుంచి, ఆపరేషన్ అయిన నుంచి మళ్ళీ పక్కన వస్తుంది. వస్తుంటే బాగా నొస్తుందని పొద్దున్న దగ్గర అల్లాడుతున్నా, జ్వరం కూడా వచ్చింది బాగా. మరి పక్కన తక్కువ అయింది.
ఇప్పుడు తగ్గిందా లేదా? గడియ చప్పట్లు కూడా దేవుడు చూపిస్తా.
అంటే నేను లేవలేదు, పెయిన్ ఉందా, కానీ తర్వాత లేచిన పెయిన్ వెళ్ళింది, పోయింది.
ఏ పెయిన్ వెళ్ళింది?
మెడ నొప్పి.
నేను ప్రవచించానా? ఒకరికి మెడ నొప్పి ఉందని చెప్పానా? తల్లి నీ పేరు? లావణ్య. లేకలేకపోయావు, మెడ నొప్పి ఉంది, లేచినాక తగ్గింది. అంటే విశ్వాసంతో పరుగెత్తుకుని లేవన్నాడా లేదా? ఓకే, గడియ చప్పట్లు కూడా దేవుడు చూపిస్తా. ఓకే, ఏ నొప్పి ఉంది నీకు? ప్రార్థన చేయక మునుపు కడుపులో నొప్పి ఉందా? ప్రార్థన చేసినాక తగ్గిందా? ఆ కొంచెం కూడా తగ్గిందా? ఓకే, ఏం పేరు నీ పేరు? వర్షిని. ఏ ఊరు మీది? మక్రేష్పల్లి. ఇప్పుడు నొప్పి లేదు, దేవునికే మహిమ. చెప్పు, యేసయ్యా నన్ను స్వస్థపరిచినందుకు వందనాలు. ఓకే, గాడ్ బ్లెస్ you నాయన.
ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నీకు కోట్లాది స్తుతులు నాయన. ఈ రోజే ఇప్పుడే నాయన బిడల జీవితాల్లో ఒక సమస్తమైన ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, నీ చేతులు వారిని ఆదరించునుగాక, నీ వాక్యము వారిని ఆదరించునుగాక, పరిశుద్ధాత్ముడా నీ సమాధానం వారిని ఆదరించునుగాక. అయ్యా, నీ మాటే, నీ వాగ్దానమే వారిని ప్రతి ఒక్క బాష్ప బిందువు తుడిచివేయునుగాక. అవును ప్రవ్వా, అట్లాగూ ఆదరించే బిడ్డలు మాకు కావాలి ప్రవ్వా. ఇదిగో తండ్రి, ఇప్పుడు దాకా నీ బిడ్డలు ఏ మాటలైతే విన్నారో ఆ మాటల ద్వారా వారు దీవెనకరంగా ఆశీర్వదించబడినందుకు కోట్లాది స్తుతులు. రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి, మారు మనసును దయచేయండి, పాప క్షమాపణ దయచేయండి. యేసుక్రీస్తు దేవుడని ఒప్పుకుని వారి బాప్తీసము పొంది పరిశుద్ధాత్మ ఫలములతో వరములతో నింపబడి పరలోక రాజ్యాన్ని ఈ రోజే అనేక మంది పొందుకొనుగా. పరిశుద్ధుడా, స్వస్థపరచండి, విడుదలనివ్వండి, సమాధానం దయచేయండి. ఈ ప్రోగ్రాం సహకరిస్తున్న ప్రతి కుటుంబాన్ని అయా దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక.
ఆమేన్.
మా చిరునామా Cephas Joseph Matta, Miracle Home, house number two dash one zero eight oblique three five, road number three, Siddhi Vinayaka Chittari Nagar, Boduppal, five lakhs ninety two, Hyderabad, Telangana, back side Shankaraiah function hall. మా ఫోన్ నెంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఒకటి తొమ్మిది ఐదు ఏడు ఐదు రెండు.